బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. అప్పుడు అతడు, దానియేలు భయపడకుము, నీవు తెలుసుకొనవలనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొని నా మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో ఎవరు ప్రార్థన చేస్తూ ఉంటారో వారి కోసం దేవుడు తన దూతలను పంపించినట్టు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. కింద మాట కూడా చదువుకుందాం చూడండి. 13వ వచనం, పారసీకుల రాజ్యాధిపతి 21 దినములు నన్ను ఎదిరించెను. ఇంకా పారసీకుల రాజుల సముఖమున నేను నిలుచుండగా ప్రధానాధిపతులలో మిఖాయేలను ఒకడు నాకు సహాయము చేయవచ్చెను. దేవుని యొక్క దూతను కూడా అడ్డగిస్తూ ఉందంట. అక్కడ ఏమని రాయబడింది ప్రియులారా చూడండి. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 3వ వచనం, 3 వారములు గడచు వరకు నేను సంతోషముగా భోజనము చేయలేక ఉంటిని. మాంసము గాని ద్రాక్షరసము గాని నా నోటిలోనికి రాలేదు, స్నానాభిషేకములను చేసుకొనలేదు. స్నానం కూడా చేయలేదంట ప్రియులారా. ఏం చేస్తున్నాయంట? సంతోషంగా భోజనం చేయలేదంట, మాంసం పుచ్చుకోలేదంట ప్రియులారా. అలాగున 3 వారములు అనగా 21 రోజు భక్తుడైనటువంటి దానియేలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. ప్రార్థన చేస్తూ ఉంటే ఎవరు అడ్డగిస్తున్నారంట? ఏంటి ప్రభువా, ఒక్క రోజు అయింది, 2 రోజులైంది, 3 రోజులైంది, 4 రోజులైంది, వారమైంది, 10 రోజులైంది, 15 రోజులైంది, నాకు ఆన్సర్ రావట్లేదు ఏంటి అని భక్తుడైనటువంటి దానియేలు దేవుని సన్నిధిలో గోజాడుతూ ఉన్నా అంట. దేవుని దూత ఏమంటున్నాడు?
21 రోజు నుండి నేను నీ దగ్గరికి రావాలి, నేను నీ దగ్గరికి రావాలని ప్లాన్ చేస్తూ ఉన్నాను. అయితే అపవాది నన్ను ఆటంకపరచెను అని దేవుని యొక్క దూత సెలవిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క దూతలను అడ్డగించినటువంటి అపవాది ఎంతకాలం అడ్డగించింది? 21 రోజు అడ్డగించింది. చివరి దినమున దేవుని యొక్క దూత వచ్చి దానియేలును కలుసుకున్నట్టుగా వ్రాయబడింది. భక్తులైన దానియేలు ఎందుకు ప్రార్థన చేస్తున్నాడు అని అంటే, పారసీకుల రాజు దేవుని యొక్క మందిరాన్ని కట్ట వీలు లేదని ఆజ్ఞాపించాడంట. ప్రభువా, నీ మందిరం కట్టకుండా ఆగిపోయింది, దయతో కనికరించి రాజులతో, అధికారులతో, ప్రధానులతో, పెద్దలతో మాట్లాడే దేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు నీవే కదయ్యా. దయతో ఆ రాజుతో మాట్లాడి మరలా నీ మందిరం పని ప్రారంభించినట్లుగా కార్యము జరిగించయ్యా అని నేను ప్రార్థన చేస్తున్నాడు. జరిగిన కార్యం ఏంటంటే, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు భక్తుడైనటువంటి దానియేలు ప్రార్థన ఆలకించి తన దూతను పంపిన తర్వాత జరిగినటువంటి కార్యం ఏంటంటే, ఏ రాజైతే పని జరగకుండా ఆపాడో, ఏ రాజైతే మందిరం కట్టకూడదని అన్నాడో ఆ రాజుతోనే దేవుడు మాట్లాడాడు. చూడండి, దానియేలు ప్రార్థన 21 రోజు ప్రార్థన అయిపోయిన తర్వాత జరిగినటువంటి కార్యం ఎజ్రా గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనం. పారసీక దేశపు రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరెషు మనస్సును ప్రేరేపించగా అతడు తన రాజ్యమంతటా చాటింపు చేయించి వ్రాత మూలముగా ఇట్లు ప్రకటన చేయించెను. వద్దన్న రాజే, పని చేయొద్దన్న రాజే ప్రకటన చేస్తూ ఉన్నాడు. రెండవ వచనం, పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడైన యెహోవా లోకమందున్న సకల జనములను నా వశము చేసి యూదా రాజ్యమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించుమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. భక్తుడైనటువంటి దానియేలు మనస్సు నిలిపి, దూత వచ్చి దానియేలుతో ఏమంటారు? నువ్వు మనస్సును అప్పగించి. ఇప్పుడు మనస్సును మనం కూడా ఏం చేయాలి చెప్పండి? మనస్సును దేవునికి అప్పగించి, దేవా ప్రార్థన తప్పించుకునే ప్లాన్లు కాకుండా, టక్కరితనము కాకుండా, సోమరితనము కాకుండా, నిద్రాత్మ కాకుండా, తిండిపోతను కాకుండా, టైం వేస్ట్ చేసే సాతాను కార్యక్రమాలు కాకుండా, భక్తులు ఎట్లు మనస్సు నిలిపి ప్రార్థన చేశారు. ఎవరి వలె?
రాణి అయినటువంటి ఎస్తేరు మొర్దెకై యూదులు మనస్సు నిలిపి ప్రార్థన చేసినట్టు, నినివే పట్టణస్థులు మనస్సు నిలిపి రాజుతో సహా సింహాసనం మీద నుండి దిగివచ్చి ప్రార్థన చేసినట్లుగా భక్తులైన దానియేలు 21 రోజు దేవుని సన్నిధిలో ప్రార్థించిన తర్వాత ఏ కోరెషు రాజు మందిరం కట్టకూడదని ఆజ్ఞాపించాడో ఆ రాజు ఏమంటున్నాడు ఇప్పుడు? ఆకాశమందునటువంటి దేవునికి దేవుని మందిరమును కట్టమని ఆజ్ఞాపించుచున్నాను అంటూ ఉన్నాడు. ఎవరైతే నిన్ను ఆటంకం చేస్తున్నారో, ఎవరైతే నిన్ను ఆత్మీయంగా స్థిరంగా ఉండకుండా ఆటంకపరుస్తున్నారో, వారు భర్త అయినా, భార్య అయినా, తల్లి అయినా, తండ్రి అయినా, బంధువులైనా, రక్త సంబంధికులైనా ఎవరైనా సరే వారిని అణచివేయుటకు దేవుడు శక్తిమంతుడు ప్రియులారు. అందుకని ప్రార్థనకు ఆటంకం జరగకుండా దేవా ప్రార్థించాలనే ఆత్మ నాకు దయచేయి, ప్రార్థన చేయాలన్న జ్ఞానము నాకు దయచేయి, నా టైం నేను కొనసాగించటానికి నీ కృప నాకు దయచేయని దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని మనం ప్రార్థించే వారముగా ఉండాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట వ్రాయబడి సామెతల గ్రంథం 16వ అధ్యాయం 32వ వచనం, పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు, పట్టణమును పట్టుకుని వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పట్టణమును పట్టుకున్నటువంటి రాజు అనుకుంటా అంటే నేనంటే ఏమనుకుంటున్నారు? ఈ పట్టణం అంతా నా స్వాధీనంలో ఉంది, ఈ రాష్ట్రం అంతా నా స్వాధీనంలో ఉంది, ఈ దేశం అంతా నా స్వాధీనంలో ఉంది అని ఫీల్ అయిపోతూ ఉంటాడు. అయితే దేవుడు ఏమంటున్నాడు? పట్టణమును పట్టుకుని వానికంటే మనస్సును స్వాధీనపరుచుకునేవాడు శ్రేష్ఠుడు. ఏ మనస్సు? దేవుని మాట వినేటట్టుగా మనస్సును భక్తులు ఎలాగ స్వాధీనపరుచుకున్నారు. నిశ్చయముగా నేను ఈరోజు ఆయన సన్నిధిలో ఉండాలి. భక్తులు 21 రోజు ప్రార్థన చేస్తే, భక్తులు 40 రోజులు ప్రార్థన చేస్తే, భక్తులు 7 రోజులు ప్రార్థన చేస్తే, భక్తులు 3 రోజులు ప్రార్థన చేస్తే, నేను ఒక్క గంట కూడా చేయలేకపోతున్నానే, ఒక్క రోజు కూడా ఉండలేకపోతున్నానే. దేవా నీ శక్తి నాకు పంపించు, నా వల్ల అయితే కాదయ్యా, నీ శక్తి అయితే తప్పకుండా నేను చేయగలను. అట్టి జ్ఞానము నాకు ఇవ్వు, అట్టి కృప నాకు దయచేయి, అట్టి ఆత్మ నాకు దయచేయి అని మనం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే నిశ్చయముగా దేవుడు ఏం చేస్తాడంటే అట్టి మనస్సును దేవుని సన్నిధిలో నిలిచేటువంటి మనస్సును, నిబ్బరమైన మనస్సును, ఓర్చుకునే మనస్సును, సహనం కలిగిన మనస్సును దేవుడు మనకిస్తాడు ప్రియులారా. కాబట్టి తినకుండా కంట్రోల్ చేయలేదేమో, నిద్రపోకుండా కంట్రోల్ చేయలేకపోయావేమో, మాట్లాడకుండా కంట్రోల్ చేయలేకపోయావేమో, వ్యర్థమైన మాటలు మాట్లాడుకుంటూ కంట్రోల్ చేయకుండా దేవునికి వ్యతిరేకంగా ఉన్నావేమో. అయితే శుభదినాన పరిశుద్ధాత్మ దేవుడు మారు మనస్సు పొంది బాప్తిసం పుచ్చుకొని దేవుని యొక్క శరీరాన్ని, దేవుని యొక్క రక్తాన్ని పుచ్చుకొని ఆయనలో పాలి భాగస్థులమైన మనమే మనస్సు నిలుపకపోతే, మన మనస్సును కంట్రోల్లో ఉంచుకోకపోతే లోకస్తులు ఉంటారా చెప్పండి ప్రియులారా? దేవుణ్ణి ఎరుగని వారు కంట్రోల్గా ఉంటారా? ఉండలేరు కదా. వారు ఉంటారు కొన్ని విషయాలు. ఏంటికంటే మేము డిసైడ్ అయిపోయాం, నిత్యము ఏదైనా సినిమాలు వచ్చాయంటే పరిగెత్తుకుని అక్కడ ఉండాలని నేను ఎప్పుడో డిసైడ్ అయిపోయానని కొంతమంది అంటూ ఉంటారు. ఏదైనా సంబరం జరుగుతుందంటే టక్క నేను అక్కడ ఉండాలని డిసైడ్ అయిపోయాను, ఎందుకంటే మా తాత ముత్తాతల నుండి మాకు అది ఆనవాయితీ అయిపోయింది అంటూ ఉంటారు. సంబరాలంటే ముందుండాలని అంటూ ఉంటారు. ఇంకా ఏదైనా కార్యక్రమాలు, లోక సంబంధమైన కార్యక్రమాలు అంటే ముందుండాలని ప్లాన్ చేస్తుంటారు. తినాలంటే ముందుండాలి, తిరగాలంటే ముందుండాలి, నిద్రపోవాలంటే ముందుండాలి, టైం వేస్ట్ చేయాలంటే మేమే ముందుండాలి అంటూ ఉంటారు. ఇవి లోకస్తులకు సరిపోద్దు ప్రియులారా. ప్రభు బిడ్డలమైన మనం మనస్సు నిలిపితే నీ జీవితంలో దేవుడు ఘనకార్యాలు చేయబోతూ ఉన్నాడు. దేవుడు ఆజ్ఞాపించినటువంటి మాట ప్రకారం నీ మీద, నీ ఇంటి మీద, నీ కుటుంబం మీద, నీ ఇంటి చుట్టూ ఉన్నటువంటి సమస్త శాపాన్నంతా తొలగించుకొనుటకై మనస్సు నిలుపమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మీరు మనస్సు నిలిపి సమ్మతించిన మాట వినిన ఎడల మీకోసం నేను దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నీ కుమ్మరిస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. వేలల్లో ఆశీర్వాదాలు మన కోసం దాచి ఉంచాడు ప్రియులారా. అవి మన దగ్గరికి రావాలనంటే భక్తులైన అబ్రహాము ప్రార్థన చేసినప్పుడు, ఇస్సాకు ప్రార్థన చేసినప్పుడు, యాకోబు ప్రార్థన చేసినప్పుడు ఎన్నో ఆటంకాలు వచ్చాయి ప్రియులారా. ఆటంకం రాదనుకోవద్దండి, తప్పకుండా ఆటంకాలు వస్తాయి. వాటిని అధిగమించాలి మనం. మనస్సు నిలిపి వాటిని అధిగమించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మన శరీరము నలగకపోతే అస్సలు కూర్చోదు, అస్సలు మోకరించదు, నిద్ర మేలుకొనదు, తిండి మానదు, నీ మాట అస్సలు వినదు.
నీ మాట వినాలంటే మనస్సు నిలిపి, భోజనం మానేసి, నిద్ర మానేసి, మనస్సు నిలిపి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం వలన భక్తుల జీవితాల్లో జరిగినటువంటి ఘనకార్యాలు, శుభకార్యాలు, శ్రేష్టమైన కార్యాలు మనం పొందాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.